ఇన్ని రోజులు మీరు అందరూ ఎప్పుడెప్పుడు అని ఎదురు చూసి మీరు మార్పు కోరుకున్నారు ఏం పనులు అయితే లేవు మాకు డబుల్ బెడ్రూమ్ రెండు లేవు మూడు ఎకరాల భూమి లేదు పెన్షన్ కరెక్ట్ టైంకి వస్తలేదు ఉద్యోగాలు లేవు అని చెప్పేసి అందరూ ఊరుకొని ప్రభుత్వంలో మనకి ఎందుకంటే మనం తెలంగాణ తెచ్చుకున్న తర్వాత మన సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చిన తర్వాత మిగులు బడ్జెట్ రాష్ట్రం అనేది మిగులు బడ్జెట్ రాష్ట్రంలో బంగారు తెలంగాణ చేసుకుందాం అనుకున్నారు అనుకోండి మనం ఎన్ని స్కీమ్లు పెట్టినా కూడా మనకి ఎక్కడ అక్కడనే అక్కడ మీరు చూస్తా ఉన్నాం బీదోళ్ళు బతకాలంటే బతకలేని పరిస్థితి అన్ని ధరలు పెరగడం జరిగింది తర్వాత ఎంతో మంది మేము ఎలక్షన్లు వచ్చినప్పుడు కూడా ప్రతి ఒక్కరు కూడా మాకు ఇండ్లు కావాలి రేషన్ కార్డులు కావాలని ముఖ్యంగా ఇండ్లు రేషన్ కార్డు కావాలని చెప్పేసి అడగడం జరిగింది ఇప్పుడు ఈ ప్రభుత్వం సోనియా గాంధీ గారు ఏదైతే ఉన్నారో ఎలక్షన్ కంటే ముందే మనము ఆరు గ్యారంటీ స్కీంలతో ప్రజలలోకి పోదాం మా ప్రభుత్వం గెలిపిస్తే ఖచ్చితంగా ఈ ఆరు గ్యారంటీ బీధువులు బతికే విధంగా ఆరు గ్యారంటీ స్కీమ్లను అమలు చేద్దామని చెప్పేసి చెప్పడంతో మీరందరూ కాంగ్రెస్ కు పట్టం వేరే పాటలు పది సంవత్సరాల నుంచి మన గౌరవం ముఖ్యమంత్రి కేసీఆర్ గారు టీఆర్ఎస్ పాలన ఉండే వారందరూ వద్దనుకొని మరొకసారి కాంగ్రెస్ ఏం చేస్తుంది బీదోలు బతికే విధంగా స్కీమ్లు రూపొందిస్తుంది కాంగ్రెస్ ఉండేనే బీదోలు బతుకుతారని ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకురావడం జరిగింది ఎందుకంటే ఈ అధికారులు కూడా మీకు ప్రజాపాలన రాహుల్ గాంధీ గారు ఎలక్షన్ కంటే ముందు మీకు అందరు అడిగారు దురల పాలన కావాలన్నా ప్రజల పాలన కావాల దురల పాలన అంటే మనం దురల గడిలకు పోవాలి వాళ్ళ ఇంట్లో ఇంట్లోకి పోయి మాకు అది కావాలా సార్ ఇది కావాలా సార్ అని అడగాలి ప్రజల పాలన ఏమంటే అధికారులే ప్రజల దగ్గరికి వస్తారు మీకు ఏం కావాలని అడుగుతారు ప్రజల దగ్గరికి వచ్చి మీకు ఏం కావాలని అడుగుతారు దాంట్లో భాగంగానే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు ప్రవేశపెట్టినటువంటి మన బట్టి విక్రమవర్గ గారు మన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఈ రోజు ఏదైతే ఉందో ఈరోజు ప్రజల వద్దకు మన పాలన ప్రజా పాలన గురించి ఈరోజు మీ వద్దకు రావడం జరిగింది మీ సమస్యలు ఏమున్నాయో దృష్టిలో పెట్టుకొని రేషన్ కార్డుల సమస్య పెద్దగా ఉన్నది కార్ గ్యారెంటీ స్కీమ్ అమలు కావాలంటే కూడా రేషన్ కార్డు కావాలి కానీ గత పది సంవత్సరాల నుంచి ఎవ్వరికీ కూడా రేషన్ కార్డు రాలేదు ఇప్పటివరకు కొత్తగా పెళ్లి ఎంతో మంది కోడళ్లు కూడా వచ్చినారు వాళ్ళ పేరు కూడా రేషన్ కార్డులో ఎక్కలేదు ఇప్పటివరకు కాబట్టి ఆరు గ్యారెంటీ స్కీమ్ అమలు చేస్తాము రేషన్ కార్డు కండిషన్ పెట్టిన మన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కానీ దాన్ని అధికారుల దృష్టికి తీసుకొని వచ్చి సార్ పది సంవత్సరాల క్రితం పిల్లగాడు మైనర్ ఉంటే పన్నెండు సంవత్సరాల పిల్లగాడు ఉంటే ఈ రోజు ఇరవై రెండు సంవత్సరాలు అయింది పిల్లగానికి పెళ్ళైంది ఆయనకి పిల్లలు కొట్టి అక్కడ ఆయన పేరు లేదు ఆయన పేరు మీద రేషన్ కార్డు లేదు అట్లాంటి వాళ్ళందరికీ కూడా దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించాలి వాళ్ళు కూడా దరఖాస్తు చేసుకోవాలి వాళ్ళు కూడా అప్లికేషన్ పెట్టుకోవచ్చు అని అదే రేషన్ కార్డు నంబర్ వేసి వాళ్ళ భార్య పేరు వాళ్ళ పిల్లల పేరు తర్వాత వాళ్ళ భర్త పేరు రాశి తెల్ల కాగితం మీద మాకు రేషన్ కార్డు అవసరము మేము రేషన్ కార్డు అనువులము మా తండ్రి పేరు మీద గత పది సంవత్సరాల క్రితం రేషన్ కార్డు ఈ నంబర్ ఉంది అని ఆ నంబర్ మెన్షన్ చేసి మీకు ఏమేమి స్కీమ్లు అవసరమో అవి టి కొట్టేసి రైతు భరోసా కానీ ఇల్లు కానీ తర్వాత ఇంకా పెన్షన్ కానీ ఏ స్కీమ్ ఉంటే ఆ స్కీమ్ మీరు అప్లికేషన్ పెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది అది ఈరోజు ఇంకోటి ఆరు తారీఖు నాడే లాస్ట్ అనుకున్నకూడదు మీరు ఆరు తారీఖు వరకు ఆరు తారీఖు తర్వాత కూడా మళ్ళీ నిరంతర ప్రక్రియ ఈ నెల ఆకిన వరకు కూడా కానీ అప్పటి వరకు వెయిట్ చేయకూడదు ఎంత తొందరగా అయితే తొందరగా పది తారీఖు పదిహేను తారీఖు లోపల మీరు అందరూ అప్లికేషన్లు పెట్టుకోవాలని చెప్పేసి మీకు అందరూ కోరుకుంటున్నారు ఎక్కడికి వెళ్ళండి అని ఏడా ఊరికి పోయినా ఎక్కడ పోయినా కూడా వాళ్ళకి రమ్మని చెప్పేసి వీళ్ళందరి మీరు తీసుకొని పోవాలి వీళ్ళందరికీ అప్లికేషన్ నింపి ఇవ్వాలి ఇంకో ముఖ్యంగా గమనిక మీకు అప్లికేషన్ తీసుకున్నాక రిసీట్ ఇస్తారు ఆ రసీప్ తీసుకొని మంచిగా భద్రంగా పెట్టుకోండి ఒకవేళ ఇది అన్ని ఇవన్నీ కంప్యూటరైజ్ చేస్తారు మళ్ళీ కంప్యూటరైజ్ చేసినప్పుడు ఇవన్నీ మళ్ళీ ఒకవేళ మీ పేరు ఎక్కడన్నా రాలేదు అని అంటే అప్పుడు రసీదు చూపించి మళ్ళా కూడా మాది రాలేదు మేము ఆల్రెడీ అప్లికేషన్ ఇచ్చినామని చెప్తే రసీద్ తీసుకొని పోతే వాళ్ళకి అన్ని విధాల ఈ ఉన్నాయో మళ్ళీ కంప్యూటర్ లెక్కించి అన్ని విధాల స్కీమ్లు మీకు అందజేస్తారని చెప్పి చెప్తాం చెప్తా తర్వాత మీరు ఇప్పుడైతే మొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీద రాజీవ్ ఆరోగ్యశ్రీ ఒకటి మహిళలకు ఉచిత బస్ సౌకర్యం ఒకటి మొన్న రెండు రోజుల లోపల ప్రభుత్వం ఏర్పడిన రెండు రోజుల లోపల మీకు ప్రారంభించడం జరిగింది బస్సులలో మీరు పోతుంటారా లేదా టికెట్ తీసుకుంటుండారా బస్సులలో పోయినా లేదా బస్సులో తీసుకుంటలేరు కదా నువ్వు చెప్తే ఏమో వాళ్ళు చెప్పాలి